బ్రహ్మాండ లోక సంచారి మద్దులు మరెండు మర్రెడి గడ్డ మరున్న తల్లి విద్య మాడ మన్ను బుద్ధి చెప్పిందానా పునంచారి అమ్మవారు పార్వతి పదివేల దండమే. రామ రామని రామ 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 రామని రామ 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 రామని రామ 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 వడేరా పట్టాన రామ రామ అన్ను కూడా ఏలుతున్నారు రామ రామ ఎండు కొండరా పౌడి కొండ రామ రామ ఏవాడు రా శంకరుడే రామ రామ ఎండుకొండ పౌడి కొండేవాడు లోకాల శంకరుడు కర్లకంఠుడు గౌరి మనోహరుడు నీలకంఠుడు నిత్యానందుడు దండివాడు రా శంకరుడు రామ రామ శంకరుని భార్య రామ రామ అమ్మవారు పార్వతీదేవి రామ రామ జగజ్జనని లోకమాత భవాని భక్త చింతామణి భ్రమరాంబ శాంభవి ఆదిశక్తిరా అమ్మవారు రామ రామ పరమేశ్వరుని కళ్యాణం ఆడి పార్వతమ్మ పంచాల గిళ్ళ కొలువు తీరుకుంటుంది. పార్వతి పరమేశ్వరులకు అనేకులు భక్తులాట. భక్తుల గురించి బాధపడి లోకాల శంకరుడు ఎండికొండ కైలాసాన్ని వదిలిపెట్టి హిమాలయ పర్వతాలల్లా అగో తపసనలో శంకరుడు పట్టేరా, తపసనలో శంకరుడు పట్టేరా, తపసనలో శంకరుడు పట్టేరా. దండివాడు శంకరుడు ఓం ఓం అంటే ఉన్నాడు, ఓంకారం అంటే ఉన్నాడు, అందరూ ఉన్నాడు. ఎనుమా సంతాపురా ఎనుబట్ట ఎండు జోరా కూడి సంతాపురా కన్నుబట్ట బయట జోరా ఎక్కలాసురామురా చక్కని దంగవయ్యరా తపసన వచ్చినదే రామ రామ, తపసన వచ్చినదే రామ రామ, దండివాడు దంగవయ్య రామ రామ. అఖిలాండ కోడి బ్రహ్మాండ నాయకుడు ఎండికొండ కైలాసాన్ని వదిలిపెట్టి హిమాలయ పర్వతాలల్లా తవిష్టుడై కొలువు తీరుకుంటున్నాడు ఆ శంకరుడు.
ఒక్కటే పార్వతమ్మ పంచాలు ఇళ్ళల్లా బిక్కు బిక్కు అని చూస్తుంది పార్వతమ్మ. ఉగాది పండుగ వస్తున్నది. ఉగాది పండుగ నాడు చూడు పార్వతీదేవి చూడు, ముసిమప్పు తోటి లేచింది పార్వతీదేవి చూడు, ముత్యాల సీపురు పట్టింది. ప్రతి ఒక్క అయినా కానీ పార్వతమ్మ పాసి పనులు ఎత్తుంది. నిజంగానే పూర్వం లోపల చూడు ఆడళ్ళందరూ సంత వారక ముందంటే తెల్లారక ముందే లేస్తురాట. సీపురి చేత పట్టి ఆకిళ్ళు సాను చల్లుకొని రంగెళ్ళు ముగ్గులేసి తెల్లారక ముందే వెనకటి ఆడళ్ళు వంటలు నించబెట్టుకుందిరాట.
మరి ఇప్పుడు మా అటువంటి లేడీసే.
ఇక ఈ కాలపాడళ్ళు ఉన్నారు. కిటికీలకేరి ముఖానికి ఎండబెట్టదాకా నా ఇప్పటోళ్ళు ఎవరు నాయన, ఇప్పటోళ్ళు ఎవరు నాయన, ఆడివిల్ల పార్వతి ఓ నాయన, పొద్దు పొద్దున్న లేచి ఓ దేవుడా,
ఓ దేవుడా,
పాసి పనులు చేసే పార్వతి
పాసి పనులు చేసే పార్వతి తల్లి పదివేల దానం చేస్తున్నది.
అది పెడతానా దానం చేస్తున్నది.
పదివేల దానం చేస్తున్నది.
రాజులు కట్టేరా, చీరలు కట్టేరా,
రాజులు కట్టేరా, చీరలు కట్టేరా, రంగ రైకలు రైకలు ఏనా
ఆడవిల్ల పార్వతి ఓ నాయనా.
ఆడపిల్ల పార్వతి ఓ నాయనా.
అమ్మవారు పార్వతీదేవి తడి బట్ట దానం చేసింది, తను వాళ్ళు ఇచ్చి పొడి వాళ్ళు కట్టింది. మండల్ల పది సీర మండల వయ్య కట్టింది, గుంజ వల్ల రైతు గుంజి మూడు పెట్టింది పార్వతమ్మ. అన్ని సొమ్ములు పెట్టి అద్దముల శుక్రసారి అందుకు అన్ని సొమ్ములు పెట్టింది పార్వతమ్మ. అద్దముల శుక్రసారి అందుకు లేచింది. ఇక క్షణమైతే ఇక నా భర్త శంకరుడు వత్తడా అని వంటశాలలో పోయి వంట తయారు చేస్తానా అని అది వంటశాలల్లో పార్వతి
వంటశాలల్లో పార్వతి
అన్నముడు వండబట్టే పార్వతి
అన్నములు వండబట్టే పార్వతి
సన్నవారి బియ్యం అంటావు నాయనో,
సన్నవారి బియ్యమంటావో నాయనో,
సర్వల్ల వంటలు రా పార్వతి,
సర్వల్ల వంటలు రా పార్వతి.
సన్నవారి బియ్యం సర్వల్ల వంటలు, దొడ్డువారి బియ్యం దూరల్ల వంటలు, అప్పుడప్పుడు వేసిన సప్పడి అప్పాలు, సార పలుకులు, పేరిన పెరుగులు, బెల్ల పప్పాలు, అన్ని రకాల వంటలు అందింది పార్వతీదేవి. నా చేసుకున్న భర్తకు బచ్చాలంటే బావ భ్రమాని 5 రకాల బచ్చాలు వేసింది, 10 రకాల పచ్చళ్ళు నూరింది.
అన్ని రకాల వంటలు వేసి లోగిళ్ళలో పెట్టి భర్తతో వాళ్ళు చూస్తుంది పార్వతి. నువ్వు ఎక్కడన్నా ఉన్నవయ్యా ఓనాదా,
ఎక్కడ ఉన్నావయ్యా ఓ నాదా?
ఆకలి తెలియదు నా భర్తకు.
ఆకలి వెలువది నా భర్తకు.
నా భర్త నన్ను ఇడిచిపెట్టి హిమాలయ పర్వతాల మీద తపస్సు పట్టిన
ఆయ్
నా భర్త ఇల్లే మర్చిపోతాడు, పెళ్ళాన్నే మర్చిపోతాడు, పిల్లల్నే మర్చిపోతాడు.
ఆయ్ ఆయ్ ఆయ్
ఆకలన్న తెలియదు నా భర్తకు.
ఆయ్
ఇవాళ నా తలురారా ఉగాది పండుగ, ఉగాది పండుగ నాడు నా భర్త లేని భోజనం నేనెట్లా చెయ్యాలి?
ఆయ్
నిజంగానే అడవిల గుణము చూడు, ఏ పండుగ రాని ఏ పప్పంబు రాని తన కడుపుతోటి కన్న పిల్లలు ఉండాలి, తన చేసుకున్న భర్త ఉండాలి.
ఆయ్ ఆయ్ ఆయ్
అల్లు కడుపు నిండా భోజనం చేస్తే ఈ ఆడళ్ళకు తినకున్నా తిన్నట్టు ఆనందం అనిపిస్తుందా?
ఆయ్.
ఏమంటావు పెద్ద, నిజం అబద్ధం?
అంతే అంతే.
అవునంట.
ఏమనరాదు, నీకు నోరు లేదా అమ్మా?
నిజమేనా? పండుగ నాడు తన పిల్లలు తన భర్త కడుపు నిండా తింటే ఆడళ్ళకు తినకుండా తిన్నట్టు ఆనందం అనిపిస్తుందా?
గిటువంటి మాటలు అంటే
గట్ల పూర్వం లోపల భర్తలు వచ్చేదాకా ఆడళ్ళు బుక్కెత్తపోదు.
మరి ఇప్పుడు నాటువంటి ఎంగు లేడీస్
ఇంకా ఏం చేయరు నువ్వు బొంగు.
బొంగు బొంగు.
అబ్బా ఎంగు మొన్ననే పడితే 15 ఏళ్ళు అవు.
ఇక ఈ కాలం లోపల ఉన్నారు కొంతమంది ఆడళ్ళు లచ్చక్క వడత్తిందక్కనే చెట్టల్ల పడి సత్తేంది.